లయన్స్ క్లబ్ సేవలు అభినందనీయమని మున్సిపల్ తాజా మాజీ చైర్మన్ రాజమౌళి అన్నారు. మంగళవారం గజ్వేల్ మాతా శిశు ఆరోగ్య కేంద్రంలో లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఉచిత అల్పాహార పంపిణీ 5వ సంవత్సరం 84వ రోజుకు చేరుకుంది. కీర్తిశేషులు దూపకుంట గోదావరి నాగభూషణం జ్ఞాపకార్థం వారి కుమారుడు దూపకుంట లచ్చయ్య సౌజన్యంతో అల్పాహారం ఈ రోజు నుండి వచ్చే 15 రోజుల వరకు నిర్వహించే కార్యక్రమం ప్రారంభించిన తాజా మాజీ మున్సిపల్ చైర్మన్ రాజమౌళి మాట్లాడుతూ, లయన్స్ క్లబ్ సేవలు అభినందనీయమని, ప్రతిరోజు ప్రభుత్వ దవాఖాన వద్ద అల్పాహారం పంపిణీ చేయటం, వివిధ సందర్భాల్లో అన్నదాన కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న లయన్స్ క్లబ్ సభ్యులను అభినందించారు. ఈ కార్యక్రమంలో తాజా మాజీ councillor Uppala Mettaiah, lion Sanjay Gupta, lion Parameswarachari, lion Mallesham Goud, lion Neti Srinivas, lion Gudala Radhakrishna, lion Dontula Satyanarayana, lion doctor Kumaraswamy, lion teacher Satyanarayana, lion Tati Ramulu, lion teacher Santosh, lion Samasridhar, Dupakunta Lakshmaiah, Ramu, Dupakunta Lachchalu తదితరులు పాల్గొన్నారు.
అన్నదాత అన్నదాత ప్రతి నిత్యం కూడా మన గజ్వేల్ లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ ఆధ్వర్యంలో ఒక చక్కటి కార్యక్రమాన్ని గత కొన్ని సంవత్సరాలుగా నిరాఘాటంగా జరిపిస్తూ ప్రతి నిత్యము ప్రభుత్వ ఆసుపత్రికి ఎందరో రోగులు, వారి వారి వెంట వచ్చేటువంటి అటెండర్సు ఇక్కడికి రావడం జరుగుతుంది. వారికి ఉదయాన్నే లేవంగానే బయటకు వెళ్లకుండా, వారికి ఇబ్బంది కలగకుండా లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ మానవతా దృక్పథంతో అల్పాహార కార్యక్రమం చేపట్టడం చాలా సంతోషం. ఈరోజు ఈ రోజు నుంచి 15 రోజుల వరకు ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి దూపకుంట లచ్చల్ గారు వారి తల్లిదండ్రుల జ్ఞాపకార్థం ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వారికి మన లయన్స్ క్లబ్ సభ్యులందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ యొక్క అన్నదాన ఈ అల్పాహార కార్యక్రమమే కానీ అన్నదాన
గజ్వేల్ స్నేహ ఆధ్వర్యంలో గజ్వేల్ స్థానిక మాతా శిశు ప్రభుత్వ ఆసుపత్రిలో నిర్విరామంగా కొనసాగుతున్నటువంటి అల్పాహార పంపిణీలో ఈరోజు నేను సైతం అంటూ ముందుకు వచ్చినటువంటి దూపకుంట లచ్చాలు గారికి స్వాగతం తెలుపుతూ, వారి యొక్క తల్లిదండ్రుల పేరు మీదుగా ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వాములై ఈ రోజు నుంచి 15 రోజుల వరకు అల్పాహారం చేయడానికి ముందుకొచ్చినందుకు వారి యొక్క సహృదయాన్ని అభినందిస్తూ, వారికి ఆ భగవంతుడు ఆయురారోగ్యైశ్వర్యాలు ప్రసాదించాలని మరియు వారి యొక్క తల్లిదండ్రుల ఆత్మకు, పవిత్రాత్మకు శాంతి చేకూరాలని లయన్స్ క్లబ్ ఆఫ్ గజ్వేల్ స్నేహ తరఫున కోరుకుంటూ thank you, thank you very much.
వాళ్ళ తల్లిదండ్రి జ్ఞాపకార్థము, వాళ్ళని జ్ఞాపకం చేసుకొని వాళ్ళు ఆనందంగా ఉండాలన్న ఉద్దేశంతో కుమారుడైనటువంటి లెక్చర్ గారు చేస్తున్నట్టు ఈ మహా కార్యక్రమం 15 రోజులు కూడా ఈ యొక్క హాస్పిటల్లో బీద వాళ్ళందరికీ కూడా అల్పాహారం అందిస్తున్నాడు. వారికి, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ యొక్క జగన్మాత ఆశీస్సులు ఉండాలని ప్రార్థిస్తూ, మరి అలాగే 28వ తారీఖు మా లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో శివాలయం దగ్గర ఒక నవరాత్రోత్సవ సందర్భంగా కార్యక్రమం బతుకమ్మ సంబరాలను నిర్వర్తిస్తున్నాము. అక్కడికి తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళందరికీ చెప్తూ లయన్స్ క్లబ్ ఉన్న సభ్యులందరినీ కూడా తీసుకొచ్చే బాధ్యత అందరికీ.
ఏర్పాటు చేస్తే దానికి సహకరిస్తాను ముందుకు వచ్చినందుకు ప్రత్యేకంగా లయన్స్ క్లబ్ సభ్యుల తరఫున మేము వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, వారు మరి చాలా మంచి సహృదయులు. ఇలాగే నిండు నూరేళ్ళు అష్టైశ్వర్యాలతో మరి ఆరోగ్య ఆరోగ్యాలతో వాళ్ళు సురక్షితాలని చెప్పేసి కోరుకుంటూ, వారు మరి నేను ప్రత్యేకంగా ఇన్వైట్ చేస్తున్నాను. లయన్స్ క్లబ్ మెంబర్ కూడా మీరు ఉండాలని నేను ప్రత్యేకంగా ఆహ్వానిస్తాను. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. అలాగే ఈ కార్యక్రమానికి మరి విచ్చేసినటువంటి తాజా మాజీ మున్సిపల్ చైర్మన్ రాజమౌళి గారు, ఇప్పుడే విచ్చేసినటువంటి రీజన్ చైర్మన్ సంజయ్ గుప్తా గారు, జోన్ చైర్మన్ మల్లేశం.